నమస్తే సార్ గాంధీ గారు. మరి గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు కొడాలి నాని మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అంతెందుకు కుప్పంలో చంద్రబాబు నాయుడు కనుక గెలిస్తే నేను ఈ రాజకీయాలు మానేసి కుప్పం వెళ్ళి చంద్రబాబు నాయుడు బూట్లు తుడుచుకుంటానని చెప్పి మాట్లాడాడు. మరి నిన్న గుడివాడలో జరిగినటువంటి గొడవ గురించి మీకు తెలిసే ఉంటుంది. మరి ఈరోజు కొడాలి నాని పరిస్థితి ఏంటి? కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలకి ఒక సంవత్సరం తర్వాత మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. ఇప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాలా అటువంటి ఎదవలకి? వాళ్ళు నా దృష్టిలో ఎదవలు కాకపోతే మీరే వాళ్ళని లేపుతున్నారు. కానీ ఆ కొడాలి నాని అనేవాడికి మంచి మానవత్వం ఏమన్నా ఉందా అసలు? వాడు ఫస్ట్ మా అమరావతి మహిళల మీదే వాడు పెట్టరేగిపోయిన పోవటం ఎంత దుర్మార్గంగా మాట్లాడాడంటే మహిళల్ని అంత దుర్మార్గంగా మాట్లాడాడు. పేరు నానిగాడు అంతే మాట్లాడాడు. మరి వాళ్ళ ఎవరికి మానవత్వం ఉంది? మానవత్వం లేని వ్యక్తులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడడం వేస్ట్ అని నేను అనుకుంటున్నా ఇక. ఎందుకంటే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయేవాళ్ళే. వాళ్ళు వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకి రాజకీయ పరిజ్ఞానం లేదు. ఆ కేవి కృష్ణమూర్తి గారు ఆ కేవి కృష్ణమూర్తి గారు అన్న ఆ పేరుని కృష్ణమూర్తి గారి కడుపులో చెడబుట్టాడు వాడు. ఆ పేరు నానిగాడు అనేవాడు. వాడు ఎందుకు మాట్లాడతాడు? అరే బాబు, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రా, రాజధానిలోకి వచ్చి మాట్లాడండి. రాకుండా మీరు ఎక్కడో కూర్చొని మీ ఇష్టానుసారం రఫా రఫా ఏంది రఫా రఫా, మీ పాడ రఫా రఫా తలకాయ పుట్టింది నీకు ఇంత లావున. ఏ ఎవరికి వస్తారా మీరు? మీకంటే చేతులు తెచ్చినాడు ఎవడు లేడు. మీరు అధికారంలో ఉండగానే మిమ్మల్ని చూసి దడవలా, నేనే దడవలా. నేను భూమికి భూమికి మూడు అడుగులు ఉన్నాను, నేను నేనే దడవలేదురా మిమ్మల్ని చూసే. మీరంతా కోనికిసుక గొట్టంలో ఇంటికని మీరు దేనికి పనికొస్తారా? మీరు రాజకీయానికి పనికిరారు, మా మరి మానవతా దృక్పథంతో ఏం చేయడానికి పనికిరారు, మానవులకు సేవ చేయడానికి పనికిరారు మీరు. మిమ్మల్ని ఎవడు లెక్కేసుకుంటారు బాబు? మిమ్మల్ని లేదా పనికి మాలిన వాళ్ళు లెక్కేసుకొని మాట్లాడదాం. మీరు మాట్లాడితే మీడియా మీడియాలను తిట్టా, మామూలు పచ్చ మీడియా అంటాం. ఏం చేస్తారు ఇంకేం చేస్తారు మీరు మీడియా వాళ్ళని? వాళ్ళ ఇంటికి బిగుతారా మీరు? నేను అంటున్నా ఇప్పుడు వాళ్ళ ఇంటికి బిగడానికి పనికొస్తారు మీరు? ఆ విలేకరులు ఇంటికి బిగడానికి పనికొస్తారు మీరు? పరమ దరిద్రులారా, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మహిళల్ని అనకూడదు. ఎందుకంటే మనం వాళ్ళే మనకు జన్మనిచ్చింది, అది మర్చిపోబాకండి. మీరు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ జన్మనిచ్చిన తల్లుల్ని ఎవడన్నా అంటాడరా? అది మీకు తెలిసిన వాళ్ళైతే మీరు మాట్లాడతారు అసలు మహిళల గురించి. పరమ దరిద్రులారా, అరే పేరు నానిగా గుర్తుపెట్టుకో. కొడాలి నాని చూసా, కొడాలి నాని గారు అనిపిస్తున్నాడు, రేపు నువ్వు అనిపిస్తావు. నీ పెళ్ళాన్ని అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు గారు ఏమన్నాడు రా? ఏమన్నాడు? ఆ మహిళల్ని పోలీస్ స్టేషన్ తీసుకో, అంత ఇంగిత అంత ఇంగిత జ్ఞానంతో మాట్లాడుతున్నాడు ఆయన చంద్రబాబు గారు. మీకు మీకు ఆయనకున్న దాంట్లో పావలా ఉంటుందంటారు. మీకు పావలా ఉంటుంటే మీరు ఆయన అరెస్ట్ చేపిస్తారు ఆ రోజుల్లో? పరమ దరిద్రులు. ఇక్కడ రమేష్ గారు ఒకడు, జోగి రమేష్ గారు ఒకడు. దేనికి పుట్టారా బాబు మీరు? జనాభా లెక్క తక్కువ అవుతారేనో, బియ్యం పుచ్చిపోతాయనో పుట్టారే తప్ప మీరు మానవులు సేవ చేయడానికి పుట్టలేదు.
సార్, మరి సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉందండి? ఎందుకంటే బాబు మోసం, బాబు షూరిటీ అని చెప్పేసి అసలు సంవత్సరంలో ఏం చేయలేదని జగన్మోహన్ రెడ్డి ఏదో వారానికి ఒకసారో నెలకోసారో బయటకు వస్తున్నారు. మరి ప్రతిపక్ష నాయకుడికి అసలు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి రానోడు ఏం పని చేస్తాడు? అదే మొన్న పో ప్రోగ్రాలు పెడతాడు, నెలకోసారి దాంట్లో నుంచి బయటకు వస్తాడు, ప్యాలెస్లో నుంచి బయటకు వచ్చి ఒకళ్ళనో ఇద్దరినో మరి కారులు దొక్కటమో లేదా ఎట్టొకటి చచ్చిపోవటం ఏదో ఒకటి చేస్తా చంపటం ఏదో ఒకటి చేస్తాడు. ఆయనకి ఏం తెలుసు అని బయటకు వచ్చి ఆయన అసెంబ్లీకి వచ్చి ఆయన కడప కడప జిల్లాలోనే పులివెందుల్లోనే ఆయన గెలిచాడు కదా, వాళ్ళ ప్రజలకు సేవే చేయమను. ఆయన ప్రజల్లోకి వచ్చి ఏం చేస్తాడు? ఏం తెలుసు అని చేస్తాడు? తెలిస్తే ఎందుకు చేస్తాడు? నూట యాభై ఒక్క సీట్ల పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతాడు? అదైనా తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక ఇజనగల్ల ఆయన ఆయన ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు చేశాడు, ఇప్పుడు రెండుసార్లు రెండోసారి చేస్తున్నాడు. ఆయన అంటానికి మనం ఎవరు సరిపోవు. ఇలా డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంది. ఇలా మీరు కూడా పోయారుగా, చూడలేదా? హైకోర్టు అటు వర్కులు బ్రహ్మాండంగా సాగుతున్నాయి, మరి అన్ని రోడ్లు కూడా వేస్తున్నారు. మరి ఏమి ఇబ్బందులు లేవు, మాకు ఇబ్బందులు ఏమి లేవు చంద్రబాబు గారి వల్ల. చంద్రబాబు గారు డెవలప్ చేస్తాడు, మాకు ఖచ్చితంగా మూడు సంవత్సరాల్లో రా రాజధాని డెవలప్ అయింది, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అయింది, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే సార్, మరి పథకాల విషయం ఏంటి సార్? పథకాలు ఏమి ఇవ్వట్లేదు, నేను ఇచ్చిన పథకాలు చంద్రబాబు ఇవ్వట్లేదు, నేను చేసినంత మంచి చేయట్లేదు అంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి చెప్పే దాంట్లో ఏమన్నా వాస్తవం ఉందంటారా?
అసలు ఆయన పుట్టకే అబద్ధం, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టకే అబద్ధం. ఆయన అబద్ధంలోనే పుట్టాడు. నూటి నూట ముప్పై అబద్ధాలు ఆడతాడు జగన్మోహన్ రెడ్డి లేచిన కాడ నుంచి. ఆయనకి ఇప్పుడు నిజం మాట్లాడడం తెలుసా? అదే ఏదో కర్ణుడికి శాప శాపాలు అన్నట్టుగా ఈయన కూడా శాపం ఏమైనా ఉందేమో, ఆయన అన్ని అబద్ధాలు ఆడుతావే. ఏ సంక్షేమ పథకం ఇవ్వలేదు, నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేదా? నువ్వు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పెంచావు నువ్వు. ఈయన మరి ఎమ్మటే రాగానే నాలుగేళ్ళు వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ ఇస్తున్నాడా? మరి గ్యాస్ బండ్లు ఇస్తున్నాడా? ఇచ్చాడా లేదా? మరి అమ్మఒడి వేసాడుగా, అమ్మ దీవెన మూడు అయిపోయినాయి అక్కడికి. ఆయన పెట్టిందండి ఆరు అంతే కదా. మరి మూడు అయిపోయినాయి. మళ్ళీ రేపు ఆగస్టులో బస్సు వదులుతున్నాడు. మరి ఇంకేం చేయాలి? ఎంత ఏం చేయాలా? ఈయన ఏ ఈయన ఏమి ఇచ్చాడు? నూటికి ఎనభై మూడు నూటికి నలభై మందికి ఇచ్చాడు, అరవై మంది డబ్బులు జేబులో వేసుకున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు అటు చేయట్లా, మళ్ళీ వాళ్ళ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వు విమర్శించడమే కానీ నీకు ఉండ ఓట్లు కూడా బాగా నువ్వేదో అనుకుంటున్నావు. నువ్వు నువ్వు జనాన్ని ఎక్కడి నుంచి వచ్చేది మాకు తెలుసు, నువ్వు ఆ జనం ఎక్కడి నుంచి వచ్చేది మాకు తెలుసు, నువ్వు వాళ్ళకి ఎంతెంత ఇచ్చేది మాకు తెలుసు, మాకు అన్నీ తెలుసు. కాదు నీ తిప్పలు పడుతున్నావు అని ఊరుకుంటున్నాం కానీ మేము మహిళల బజార్ ఎక్కితే నువ్వెందుకు పనికిరావు? అదిగో ఇప్పుడు అక్కడ ఎక్కారు కదా గుడివాడలో, ఏం ఏం బీకారేది మీరు? ఏం బీకారు అన్న మాట్లాడేది ఇదివరకు నా ఇంటర్కి బేకలేరు, నా ఇంటర్కి బేకలేరు అనేవాడు డయాస్ మీద కూడా. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు ఏం మాట్లాడతలేదే, సవ్యంగా చట్టం దాని పని దాన్ని చేసిపోయిందని తలకాంచుకొని చేస్తున్నాడు. దాన్ని ఆసరా చేసుకొని కనుక మీరు తేలిగ్గా మాట్లాడితే మిమ్మల్ని మహిళలే ఎక్కడ వాళ్ళు అక్కడే మా మహిళా లోకమే ఉవ్వెత్తున ఎగిసిపడింది మీ మీద, గుర్తుపెట్టుకోండి మీరు. జై అమరావతి, జై జై అమరావతి. మాకు మాకున్న ఎంపీలు బ్రహ్మాండమైన ఎంపీలని మేము అనుకుంటున్నాం. మా గుంటూరు ఎంపీ చంద్రశేఖర్ గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు, మరి అట్లా ఆయన పేరు ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా. మరి రామ్మోహన్ నాయుడు గారు మంత్రివర్యులు, ఇంకొక ఆయన ఉండండి తూర్పు భరత్ గారు.
ఉమ్. ఉమ్. భరత్ గారు భరత్ గారు ఉమ్.
మరి మాకు మంచి మంచి ఎంపీలు దొరికారని మేము అనుకుంటున్నాం. రేపు ఇరవై ఒకటి నుంచి పార్లమెంటు స్టార్ట్ అవుతుందండి. మీ సత్తా ఇప్పుడు చూపించాలి మీరు. పదకొండు సంవత్సరాలు అవుతుంది మా రాజధానికి మేము భూములు ఇచ్చి, దాన్ని ఇంతవరకు మీరు గజెట్ చేయలేదు. దాన్ని ఈసారైనా మీరు గజెట్ చేసి చేపించే ప్రయత్నం చేయాలి మీరు. ఎక్కడ పార్లమెంట్లో పార్లమెంట్లో గళవెత్తాలి ఇవాళ రేపు మీరు గళవెత్తి మీ ఎంపీలు మొత్తం ఒకే ప్రశ్న మీద ఒకే మాట మీద నిలబడి మీరు గనక పార్లమెంట్ మీద పోరాడి ఈ గజెట్ కనుక తీసుకురాగలిగితే మిమ్మల్ని మేము పూల పాన్పు మీద మా రాజధానిలో మేము సగౌరవంగా గౌరవిస్తాం మిమ్మల్ని. మరి వినండి, మీరు మీరు ఏదో డయాసుల మీద చెప్పటం కాదు. ఇప్పుడు ఈ పార్లమెంట్ సమావేశాల్లో, ఈ వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో మీరు మోడీ గారు కూడా రిటైర్ అవబోతున్నాడు, ఆయన రెండోసారి కూడా శంకుస్థాపన చేశాడు. కాబట్టి మీరు పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో గళవెత్తి మీ ఎంపీలు మొత్తం ఒకే మాట మీద ఉండి మరి మనకి చట్టబద్ధత తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం. దానికోసం మేము ఎదురు చూస్తాం మీ ఎంపీల కోసం. మరి ముఖ్యంగా మా గుంటూరు ఎంపీ గారికి చెబుతున్నా నేను, ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు శాసన రాజ్య దాంట్లో కానీ రాజ్యసభలో కానీ ఎగువ సభలో కానీ దిగువ సభలో కానీ మీరు గళవెత్తి చెప్పి మాకు చట్టబద్ధత చేయాలి. పదకొండు సంవత్సరాలు అయింది, మరి ఇప్పుడు చేయకపోతే ఇక చట్టబద్ధత అవ్వదు. మోడీ గారు కూడా రేపు రేపు ఎల్లుండో రిటైర్మెంట్ అవ్వబోతున్నాడని మేము వింటున్నాము. మరి భగత్ సింగ్ గారు కూడా చెబుతున్నాడంట, అయ్యా రిటైర్ అవ్వు నువ్వు, ప్రధానమంత్రిగా ఉండ ఉండటానికి వీల్లేదుగా అని చెప్పాడంట ఆర్ఎస్ఎస్ ఆయన. మరి రిటైర్ అవ్వకుండా మరి ఆయన ఆయన కూడా చేసినట్టుంటుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి ఆయనకు కూడా మరి స్వాగతం పలుకుతారు మోడీ గారికి కూడా. మరి ఆ మోడీ గారు దిగిపోతా దిగిపోతా కూడా, అయ్యా మోడీ గారు చేసిపోయా నువ్వు చట్టబద్ధ చేయి, మా ఎంపీలు పార్లమెంట్లో కూర్చుంటారు, ఎగువ సభలో కానీ దిగువ సభలో కానీ ఎక్కడైనా కానీ మాకు చట్టబద్ధ చేయండి మా రాజధానిని. చట్టబద్ధ చేస్తే మేము హాయిగా అన్నం తిని పడుకొని నిద్రపోతారు మా రైతులు. మీరు అంతేగాని మీరు ఆడ ఏసీలో కూర్చొని మేము ఆ మాటలు ఈ మాటలు చేస్తే మాకు చెల్లవు ఇక్కడ. అర్థమైందా? ముఖ్యంగా చెప్పేది మా మా ఎంపీలకే చెబుతున్నా నేను. మరి మీరు ఎట్టయినా సరే పోరాడి చట్టబద్ధ చేయండి. జై అమరావతి, జై జై అమరావతి.